తాండూరులో ఆదివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు పట్టణంలోని శ్రీ హరిహర క్లినిక్ వైద్యులు డాక్టర్ నరేష్, డాక్టర్ రమ్యలు తెలిపారు. ఆదివారం క్లినిక్ ఆధ్వర్యంలో ఉచితంగా వినికిడి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, దీంతో పాటు ఉచితంగా ఫిజియోథెరపీ చికిత్స అందించడం జరుగుతుందని చెప్పారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సేవలు అందించడం జరుగుతుందన్నారు. వినికిడి లోపం ఉన్నవారికి అత్యాధునిక పరికరాలతో పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు. లోపం ఉన్నవారికి అందించే పరికరాలపై డిస్కౌంట్ కూడా లభిస్తుందని స్పష్టం చేశారు. తాండూరు పట్టణం పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఉచిత వినికిడి పరీక్షలు ఉచిత వినికిడి పరీక్షలు మార్చ్ పదిహేడవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు తాండూరు పట్టణం శాంతినగర్ హరిహరన్ క్లినిక్లో హైదరాబాద్ వైద్యులచే ఉచిత వినికిడి పరీక్షల వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. ఈ సదవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు. ప్రతి ఆదివారం ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మరియు పెద్దలకు వైద్య పరీక్షలు చేయబడును. అవసరమున్న వారికి వినికిడి పరికరాలు అందించబడును. పూర్తి వివరాలకు సంప్రదించండి doctor Ramya Reddy, phone number seven five six nine five eight six double four one మరియు మరొక phone number doctor Naresh nine double four zero four seven two seven four nine.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.